Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం యమ్మీ యమ్మీగా ఫిష్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నా అండి. ఇది చాలా సింపుల్. ఫిష్ని మ్యారినేట్ చేసుకొని కావాల్సిన మసాలాలను యాడ్ చేసుకొని మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే అప్పటికప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని ఫ్రై చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో ఇప్పుడు ఫిషెస్ని బాగా వాష్ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ నేను 2 ఫిషెస్ తీసుకున్నాము. దీనికి సరిపడా కారం పొడి స్పైస్ లెవెల్ తగ్గట్టు వేసుకోండి. తర్వాత కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా పసుపు, కొద్దిగా చికెన్ మసాలా, సరిపడా సాల్ట్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని, కొద్దిగా లెమన్ స్క్వీజ్ చేసేసుకొని, కొద్దిగా ఆయిల్ వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఇప్పుడు మనం తీసుకున్న ఫిషెస్ని ఈ పేస్ట్ అంతా అప్లై చేసి మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. ఫిషెస్కి ఇలా బాగా అప్లై చేయండి. లోపల బయట అంతా బాగా ఇలా మనం బాగా అప్లై చేస్తే కోటింగ్ అనేది బాగా వస్తుందన్నమాట. సో అందుకని ఇలా మ్యారినేట్ చేసుకొని ఒకవేళ ఒక కంటైనర్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని ఫ్రై చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, ఇలా బాగా లోపలికి అంతా బాగా ఈ గ్రేవీ దిగేటట్టు బాగా ఇలా పెట్టుకొని కాసేపు మ్యారినేట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. సో 2 ఫిషెసే కదా, అందుకని కొద్దిగా ఆయిల్ వేస్తున్నాము. సో స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ ఫిష్ పీసెస్ 2 వేసేసేయండి. ఇలా వేసేసి స్లో ఫ్లేమ్లో medium to slow flame adjust చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ పెట్టుకున్నామంటే మనకి పైన మాడుతుంది, లోపల సరిగ్గా కుక్ అవ్వదు. సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా ఇలా తిప్పుతూ కాల్చుకుంటే మన tasty tasty fish fry ready. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you for watching this video.